Khammam జిల్లా కుసుమంచి మండలం జీళ్ల చెరువు వెంకటేశ్వర స్వామి దేవస్థానం భూముల్లో గతంలో జరిగిన మట్టి తవ్వకాలపై బీఆర్ఎస్ నాయకుడు dcCB director Inturi శేఖర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. శేఖర్తో పాటు మరో ముగ్గురు వ్యక్తులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వారిపై 447, 420, 409 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. విషయం తెలుసుకున్న ఖమ్మం ఎమ్మెల్సీ తాత మధు, బీఆర్ఎస్ కార్యకర్తలు పోలీస్ స్టేషన్ కు చేరుకుని ఆందోళనకు దిగారు. శేఖర్ను పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నామని అన్నారు ఎమ్మెల్సీ మధు.
నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు సేవ చేయటం కోసం ఈ 5 సంవత్సరాలు సర్వీస్ చేసుకోండి. కానీ హెరాస్మెంట్ చేయటానికో ఇంకొకళ్ళ మీద పెత్తనం చేయటం కోసమో మీకు ప్రజలు ఈ అధికారం ఇవ్వలే. కాబట్టి మీ ఉడతూపులకి బీఆర్ఎస్ పార్టీ భయపడదు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి party BRS party. BRS party నాయకుల మీద, కార్యకర్తల మీద అక్రమ కేసులు సేవ చేయటం కోసం ఈ 5 సంవత్సరాలు సర్వీస్ చేసుకోండి. కానీ హెరాస్మెంట్ చేయటానికో ఇంకొకళ్ళ మీద పెత్తనం చేయటం కోసమో మీకు ప్రజలు ఈ అధికారం ఇవ్వలే. కాబట్టి.